సింగపూర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతుంది. రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు ఉన్నారు. అలాగే IT శాఖ కార్యదర్శి జయేష్ రంజన్ కూడా ఉన్నారు. వీరంతా కూడా సింగపూర్లో బిజినెస్ మ్యాన్లతో పాటు సింగపూర్ మంత్రులను కూడా కలుస్తున్నారు. తాజాగా సింగపూర్ పర్యావరణ IT శాఖ మంత్రి గ్రేస్ పు హైయిన్ అయితే కలిశారు. తెలంగాణలో ఉన్న అవకాశాలను అయితే ఆయనకు వివరించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా హైదరాబాద్తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల కూడా చాలా అపారమైన అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మంత్రికి అయితే వివరించారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పట్టణాల అభివృద్ధి, మౌలిక సదుపాయాలు, నీటి వనరుల నిర్వహణ, నైపుణ్యాల అభివృద్ధి, స్పోర్ట్స్, సెమీకండక్టర్ల తయారీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి కూడా హైదరాబాద్లో అనుకూలమైన వాతావరణం ఉందని, ముఖ్యంగా ఇక్కడ హ్యూమన్ రిసోర్స్ చాలా ఉందని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మంత్రికి అయితే వివరించే ప్రయత్నం చేశారు. అలాగే ఫ్యూచర్ సిటీ, మూసీ పునరుజ్జీవ ప్రాజెక్ట్, నీటి వనరుల నిర్వహణ, తెలంగాణ ఎంచుకున్న సుస్థిర వృద్ధి ప్రణాళికపై కూడా చర్చించినట్లయితే సమాచారం. అయితే అక్కడ అంటే గ్రేస్ పు హైయిన్ అయితే ఈ ఫ్యూచర్ సిటీతో పాటు మూసీ సుందరీకరణపై కూడా ఇంట్రెస్టింగ్ ఉన్నట్లయితే మనకు ఆ సమాచారం అయితే అందుతుంది. ఇందులో సింగపూర్ భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టులు చేపట్టాలనే ఉద్దేశంతో కూడా ఆయన ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి కూడా అధికారిక సమాచారం అయితే వెలువడాలి. సీఎం రేవంత్ రెడ్డి బృందం అయితే తెలంగాణలో పెట్టుబడి లక్ష్యంగా అయితే సింగపూర్ పర్యటన అయితే కొనసాగుతుంది. సో ఇప్పటివరకు కూడా చాలా అక్కడ ఉన్న వారితో కూడా ఒప్పందాలు కూడా చేసుకున్నారు. తాజాగా సింగపూర్ పర్యావరణ అలాగే వాణిజ్య శాఖ మంత్రి గ్రేస్ పు హైయిన్తో కూడా చర్చించి పలు అంటే హైదరాబాద్ సంబంధించి కావచ్చు, తెలంగాణ సంబంధించి కావచ్చు, ఇక్కడున్న అనుకూల పరిస్థితులను అయితే వివరించే ప్రయత్నం చేశారు.